హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించబోతున్నాను అంటే, ఇప్పుడు చెప్తున్న టిప్పు కానీ మీరు ప్రతి గురువారం చేయొచ్చండి. అదేం లేదు, చాలా సింపుల్. మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్, ముఖ్యంగా మనం పూజలో ఉపయోగించే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది. అంటే పసుపు. ఈ సుగంధభరితమైన పసుపుని మనం స్వచ్ఛమైన పాలతో లేదా స్వచ్ఛమైన నీటితో అంటే త్రాగునీటితో కానీ కలిపి తిలకంలాగా ధరించాలి. అది ఎలా అంటే మీ కుడి చెవి వెనకాల లేదా మీ నుదుటి పైన, అంటే మీ నుదుటి పైన కానీ తిలకంలాగా రాసుకోవాలన్నమాట. లేదా మీ గొంతుక దగ్గర కొంచెం గంధం పూసినట్టుగా రాసుకోవాలి. కుడి చెవిన వెనకాల రాసుకోవడం వల్ల ఇలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అవాయిడ్ అయ్యి మీరు ఎక్కడైతే ఏం మాట్లాడాలనుకుంటున్నారో అంటే సంభాషణలో కూడా మీరే నెగ్గేలాగా చేస్తుందన్నమాట. ఏ ఒక్క కార్యంలో అయినా కూడా మీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. సో ఈ ఒక్క తిలకాన్ని మీరు ప్రతి గురువారం కూడా ధరించినట్టయితే ఆధ్యాత్మిక వైపుగా మిమ్మల్ని మలుచుతూ వెళుతూ అలాగే మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ని అయితే తెచ్చిపెడుతుంది. ఇలా చేయడం వల్ల మంచిగా గురుబలం కూడా పెరిగి ధనాన్ని కూడా మనం మంచిగా అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. ఇంకెందుకండి ఆలస్యం, చిన్న ఇంగ్రీడియంట్ ప్రతి ఇళ్లలో అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఈ పసుపుతో చిన్నపాటి పసుపు తిలకాన్ని అయితే మీరు ధరించండి. ఇది ప్రతిరోజు కూడా చేయొచ్చు. ఎస్పెషల్లీ గురువారం కనుక చేస్తే గురు కృపకి మంచిగా పాత్రలు అవుతారు. మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేది మంచిగా డెవలప్ అవడంతో మీరు కార్యసిద్ధిని పొందగలరు అని.